మద్యం షాపు తనిఖీ, క్యూ ఆర్ కోడ్ వ్యవస్థను పరిశీలించిన మంత్రి. రాష్ట్రపతి కొండపల్లి శ్రీనివాస్ గురువారం రాత్రి స్థానిక గజపతి నగరంలో ఉన్న ఒక మద్యం షాపును అకస్మాత్తుగా తనిఖీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే ప్రవేశపెట్టిన క్యూ ఆర్ కోడ్ విధానం అమలును ఆయన స్వయంగా పరిశీలించారు. కల్తీ మద్యం అమ్మకాలను పూర్తిగా అరికట్టడానికి ఈ కొత్త విధానం చాలా ఉపయోగకరంగా ఉంటుందని మంత్రి తెలియజేశారు. క్యూ ఆర్ కోడ్ స్కాన్ ద్వారా మద్యం ఏ ఫ్యాక్టరీలో తయారైందో, ఏ షాపులో విక్రయించబడిందో సులభంగా తెలుసుకోవచ్చని మంత్రి వివరించారు. రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో పాటు మాజీ గజపతి నగరం జడ్పీటీసీ మక్కువ శ్రీధర్, స్థానిక మండల నాయకులు పాల్గొన్నారు.
వైన్ షాపుల్లో ఏం జరిగింది? వైన్ షాపుల్లో నాసిరకమైనటువంటి మందుని డిపోలకు వెళ్లకుండా ఇలా డైరెక్ట్గా షాపుల ద్వారా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్ మీద చాలా విషయాలు ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ఇష్యూస్ అన్నీ కూడా బయటకు తీసి నిందితులైన వారి మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ జరి ఇవన్నీ కూడా వెలుగులోకి వచ్చాయని ఈరోజు రీసెంట్గా పది రోజులుగా ఒక అపోహ ప్రభుత్వం మీద నిందేసే ప్రయత్నం ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా చేయడం జరుగుతుంది. అవి కూడా తొలగించాలని ఈరోజు ప్రతి బాటిల్ మీద కూడా హాలోగ్రామ్ పెట్టి ఆ హాలోగ్రామ్లో స్కాన్ చేసిన తర్వాత ఈ బాటిల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడైంది, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఎక్కడ, ఏ డిపోలోకి, ఏ గవర్నమెంట్ డిపోలోకి అది రావడం జరిగింది.